ఘట్కేసర్ మున్సిపాలిటీ పరిధిలో మైసమ్మ గుట్ట వద్ద వరంగల్ హైవే రోడ్డు నిర్మాణ పనులను ఎంపీ etela rajender తో కలిసి పరిశీలించడం జరిగింది. హైదరాబాద్ వరంగల్ హైవే ఏర్పడిన తర్వాత ఘట్కేసర్ ఎన్టీపీసీ ప్రాంతాలలో రోడ్డు యాక్సిడెంట్స్ వల్ల చాలా మంది చనిపోయారు. మైసమ్మ గుట్ట కాలనీకి హాస్టల్స్ కు విద్యార్థులకు రోడ్డు క్రాస్ చేయడం ఇబ్బంది అవుతుందని ప్రజల కోరిక మేరకు ఈ ప్రాంతంలో అండర్ పాస్ నిర్మించడానికి అధికారులకు కాంట్రాక్టర్లకు ఆదేశం ఇవ్వడం జరిగింది. సంవత్సర కాలంలో పాత అండర్ పాస్లతో పాటుగా మైసమ్మ గుట్ట దగ్గర శాంక్షన్ అయిన అండర్ పాస్ కూడా పూర్తి చేసి ప్రజలకు సౌకర్యం కల్పించే ప్రయత్నం చేశాం.
లైసెన్స్ ఇంపార్టెంట్.
మళ్ళా ఇండ్లు కూడా కొన్ని తెప్పించిండు, ఇండ్లు కూడా కట్టించిండు.
ప్రజల పూజ అయినాక
కొంచెం వెనక జరుగు.
రామరెడ్డి అన్నని యాడ్ చేశారు. ఎందుకు యాడ్ చేశారు? దాసన్నని యాడ్ చేశారు. మేము 20, 38 సంవత్సరాలుగా
అందరికి కూడా డౌట్ ఉండే మా చెల్లెళ్ళకు ఆడ గుట్ట కాడ వస్తుంది, గుట్ట దిక్కు పోతుంది, దూరం అవుతుందని. ఇక్కడ స్కూల్ ఉంది, మీ కాలనీ రోడ్ ఉంది, మీరు ఘట్కేసర్ మార్కెట్లోకి పోవాలి, హాస్పిటల్ పోవాలన్నా బజారు పోవాలన్నా మీరు రాత్రి పగలు పోవాలంటే మీకు ఇది దగ్గర అవుతుంది. కాబట్టి ఇదే దీని పక్కకు ఇప్పుడు రాజేంద్ర అన్న ఒప్పుకున్నాడు, కాంట్రాక్టర్ చెప్పిండు, అక్కడ వేస్తానికేమో హైటెన్షన్ వైర్లు దగ్గర అవుతున్నాయి, జర ఇటు జరిపేస్తాడు, గుట్ట కాడికెళ్ళి మీ రోడ్డుకు పక్కకే వస్తుంది, మీకు కన్వీనియంట్గా వస్తుంది అన్న మంచి పెద్ద హృదయంతో సంతోషంగా చెప్పిండు, ఒప్పుకున్నాడు. అధికారులు కూడా ఎంబడే పని స్టార్ట్ చేస్తారు. అన్న చెప్తాను వినండి. సైలెంట్ ఉండరు ఇప్పుడు. అందరికి కూడా డౌట్ ఉండే మా చెల్లెళ్ళకు ఆడ గుట్ట కాడ వస్తుంది, గుట్ట దిక్కు పోతుంది, దూరం అవుతుందని. ఇక్కడ స్కూల్ ఉంది, మీ కాలనీ రోడ్ ఉంది, మీరు ఘట్కేసర్ మార్కెట్లోకి పోవాలి, హాస్పిటల్ పోవాలన్నా బజారు పోవాలన్నా మీరు రాత్రి పగలు పోవాలంటే మీకు ఇది దగ్గర అవుతుంది. కాబట్టి ఇదే దీని పక్కకు ఇప్పుడు రాజేంద్ర అన్న ఒప్పుకున్నాడు, కాంట్రాక్టర్ చెప్పిండు, అక్కడ వేస్తానికేమో హైటెన్షన్ వైర్లు దగ్గర అవుతున్నాయి, జర ఇటు జరిపేస్తాడు, గుట్ట కాడికెళ్ళి మీ రోడ్డుకు పక్కకే వస్తుంది, మీకు కన్వీనియంట్గా వస్తుంది అన్న మంచి పెద్ద హృదయంతో సంతోషంగా చెప్పిండు, ఒప్పుకున్నాడు. అధికారులు కూడా ఎంబడే పని స్టార్ట్ చేస్తారు. అన్న చెప్తాను వినండి. సైలెంట్ ఉండరు ఇప్పుడు.
హైవే ఏర్పడిన తర్వాత ఈ హైదరాబాద్ వరంగల్ రోడ్డు మీద ఈ ఘట్కేసర్, ఎన్టీపీసీ అనేక ప్రాంతాల్లో అనేక మంది చనిపోయింది. దీనికి దాదాపు 4-5 అండర్ పాస్లు 150 కోట్ల రూపాయలతో శాంక్షన్ చేయడం జరిగింది. అందులో ఒక అండర్ పాస్ మైసమ్మ గుట్ట కాలనీకి కానీ ఇటువైపు ఉన్నటువంటి హాస్టళ్లకు విద్యార్థులకు ఇబ్బంది అవుతూ ఉంది కాబట్టి, అనేక మంది చనిపోయింది కాబట్టి ప్రజలు కోరిక మేరకు, ప్రజలు కోరిన విధంగా మేము ఎక్కడ నిలబడ్డామో ఆ నిలబడ్డ కానీ అటు ఇటు 5-10 మీటర్లు అటు ఇటుగా ఈ పాస్ నిర్మించడానికి కాంట్రాక్టర్లకి అధికారులకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. సంవత్సర కాలంలోపు ఈ పాత 4 అండర్ పాస్లతో పాటుగా ఓవర్ బ్రిడ్జెస్తో పాటుగా ఈ మైసమ్మ గుట్ట దగ్గర శాంక్షన్ అండర్ పాస్ కూడా ఈ సంవత్సర కాలంలో పూర్తి చేసి ప్రజలకు సౌకర్యం కల్పించే ప్రయత్నం చేస్తాం.
Okay, thank you.
Sir sir ఒక్కటి సార్, ఒక్క విషయం, ఒక్క విషయం.